హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బీడీఆర్, మీరు చూస్తున్నారు BDR YouTube channel. Friends, మీరు తమ్మునిలో చూసినట్టుగా ఒక జనరేటర్ ఏ విధంగా తయారు చేసుకోవాలనేది మనకి ఈ వీడియోలో ఉంటుంది. అయితే నేను ఒక జనరేటర్ తయారు చేసుకోవడానికి ఒక 12 వోల్టేజ్ మోటార్ అనేది తీసుకున్నాను. అలాగే మనకు ఒక కన్వర్టర్ అనేది తీసుకోవడం జరిగింది. ఇది మనకు 12 వోల్టేజ్ మనకు ఇన్పుట్ ఇచ్చినప్పుడు అయితే అవుట్పుట్ అనేది మనకు 220 రావడం జరుగుతుంది. అయితే నేను ఒక జనరేటర్ తయారు చేసుకోవడానికి అయితే ఒక కన్వర్టర్ కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ మోటార్ని చూసుకున్నట్టయితే ఈ మోటార్ అనేది మనకు 12 వోల్టేజ్ తోటి అయితే మనకి ఈ మోటార్ అనేది రన్ అయితే అవుతుంది. అయితే ఈ మోటార్ను మనం ఈ ముంగట మీరు చూస్తున్న వీల్ను మనం దీన్ని రొటేట్ చేసినప్పుడు దీని నుండి అయితే మనకు అవుట్పుట్ డీసీ సప్లై అయితే మనకు అవుట్పుట్ అయితే వస్తుంది. ఈ అవుట్పుట్ను మనం ఈ కన్వర్టర్లోకి ఈ ఇన్కమింగ్ 12 వోల్టేజ్ వైర్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ వైర్లకు మనం కనెక్ట్ చేసినప్పుడు ఈ మోటార్ నుండి 12 వోల్టేజ్ డీసీ సప్లై ఈ కన్వర్టర్లోకి వెళ్ళి ఈ కన్వర్టర్ నుండి మనకు అవుట్పుట్ 220 వోల్టేజ్ అయితే మనకు రావడం జరుగుతుంది. మరి ఇది ఖచ్చితంగా వర్క్ అవుతుందా కాదనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ముందుగా అయితే నేను దీన్ని చెకింగ్ చేయడానికి అయితే ఒక 60 what bulb అనేది తీసుకున్నాను. అలాగే దీనికి ఇక్కడ చాకెట్లో కనెక్ట్ చేయడానికి ఒక ప్లగ్ అనేది తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ మోటార్కి అయితే నేను ఈ విధంగా అయితే రెండు వైర్లు అనేది జాయింట్ చేసుకున్నాను. ఈ మోటార్కి అవుట్పుట్ అయితే జాయింట్ చేసుకోవడం జరిగింది. ఈ వైర్లను మనకు ఈ కన్వర్టర్లోకి వెళ్ళడానికి రెండు వైర్లు అయితే వచ్చినాయి కదా, బ్లాక్ రెడ్. ఈ వైర్లకు అయితే నేను ఈ రెండు వైర్లు అయితే కనెక్ట్ అయితే చేసుకుంటాను. ఈ విధంగా కనెక్ట్ చేసుకున్న తర్వాత దీనికైతే కంపల్సరీగా టేప్ అయితే వేసుకోవాలి మనకి, ఎందుకంటే ఒకవేళ వైర్లు కలిసినట్టయితే మనకు వైర్లు అనేది కాలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి వీటికైతే మనం టేప్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత వీటికైతే ఒకసారి అయితే మనం ఇన్సులేషన్గా అయితే టేప్ అనేది వేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి మోటార్లు కావాలంటే మనకు ఆన్లైన్ షాపింగ్లో అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఈ మోటార్స్ అనేవి అవైలబుల్గా అయితే ఉంటాయి. మనకు 12 వోల్టేజ్ డీసీ మోటార్ అని కొడితే మనకు ఇవైతే మనకు డిస్ప్లే అయితే అవుతాయి ఫ్రెండ్స్. మన ఆన్లైన్లో అయితే వీటినైతే మనం పర్చేజ్ చేసుకొని ఇలాంటి జనరేటర్ అయితే తయారు చేసుకోవచ్చు. అయితే మీకు ఇది ఖచ్చితంగా వర్క్ అవుతుందా కాదా అనేది మీకైతే ఇప్పుడైతే చూపిస్తాను నేను. ఈ విధంగా అయితే నేను కనెక్ట్ అయితే చేసుకున్నాను, చూసారు కదా.
మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మోటార్ని అయితే ఇక్కడ బైక్ టైర్ అయితే తిరుగుతుంది కదా, ఆ టైర్కి అయితే ఈ మోటార్ రన్నింగ్ చేయడానికి అయితే ఇక్కడ ఈ టైర్కి అయితే ఈ మోటార్ అయితే పెడతాం చూడండి. అక్కడ మీరు చూసుకున్నట్టయితే బల్బ్ ఉంది కదా, ఆ బల్బ్ అయితే ఇప్పుడైతే వెళ్ళడం జరుగుతుంది చూడండి. చూసారు కదా, మనకైతే అక్కడ బల్బ్ అనేది వెళ్ళడం జరిగింది. ఫ్రెండ్స్ చూసారు కదా, మనం ఇలాంటి ఒక 12 వోల్టేజ్ మోటార్తో అయితే మనం ఒక జనరేటర్ అనేది తయారు చేసుకోవచ్చు. మనం ఇప్పుడు చూస్తున్న ఈ కన్వర్టర్తో అయితే మనం మినిమం ఒక 5-6 బల్బులు అయితే వెలిగించుకోవచ్చు. అయితే ఈ కన్వర్టర్ అయితే మనకు 200 వాట్ వరకు అయితే దీన్ని అయితే వినియోగించుకోవచ్చు. అయితే మనకు ఈ మోటార్ నుండి అయితే అవుట్పుట్ను 220 వోల్టేజ్గా మార్చడానికి అయితే ఈ కన్వర్టర్ అనేది మనకు చక్కగా అయితే ఉపయోగపడింది. అయితే మనం ఒక దీన్ని వీలుని తిప్పడానికి అయితే మనం గాలి ద్వారా కూడా ఈ మోటార్ అనేది రొటేట్ చేసుకోవచ్చు. అయితే దీనికి అనేది మనం ఒక ఇక్కడ ఈ ముందు షాఫ్ట్ ఉంది కదా, ఈ షాఫ్ట్కి అయితే మనం ఒక పంక అనేది బిగించుకొని మనకి ఎక్కడ ఎక్కువ అయితే హెయిర్ అనేది వస్తుందో అక్కడ మనం ఈ మోటార్ అనేది ప్లేస్మెంట్ చేసినట్టయితే ఈ మోటార్ రన్ అవ్వడం ద్వారా దీని నుండి మనకు కరెంట్ అనేది ఈ కన్వర్టర్లోకి వచ్చి మనం దీని నుండి 220 వోల్ట్ అయితే మనకు అవుట్పుట్ అనేది రావడం జరుగుతుంది. ఎక్కువగా వాటర్ రన్ అయ్యే ప్లేస్లలో కూడా మనం వాగులు ఉంటాయి కదా, వాగులో మనకు ఎక్కువ వాటర్ వెళ్తూ ఉంటాయి. అలాంటి ప్లేస్లో కూడా ఈ మోటార్ అనేది దీనికి ఒక వీల్ను అటాచ్ చేసుకొని ఈ మోటార్ని తిప్పడం ద్వారా మనం కరెంట్ అనేది ఉత్పత్తి అనేది చేసుకోవచ్చు. మనకైతే ఇది చక్కగా అయితే వర్క్ అయితే చేస్తుంది. అయితే ఈ గాలి ద్వారా అలాగే వాటర్ ద్వారా ఎలా రన్ అవుతుందని కూడా మీకైతే ఒక వీడియో చేయడం జరుగుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ రావడానికి గంట సింబల్ అయితే యాక్టివేషన్లో పెట్టుకోండి. Thanks for watching my video. Thank you very much.